जोहार महात्मा गांधी की जोहार, महात्मा గాంధీ की జోహార్, లాల్ బహదూర్ శాస్త్రి की జోహార్, లాల్ బహదూర్ శాస్త్రి की। ఈరోజు మరి జాతిపిత మహాత్మా గాంధీ, స్వతంత్ర రథసారథి, స్వతంత్ర సమరానికి రథసారథి వహించిన మహాత్మా గాంధీ మరి ఆయన నూట యాభై నాలుగవ జయంతి సందర్భంగా, అదేవిధంగా జై జవాన్ జై కిసాన్ అన్న నినాదంతో మరి మన మాజీ ప్రధాని మరి లాల్ బహదూర్ శాస్త్రి గారి యొక్క జన్మదినం కూడా ఈరోజు, ఇద్దరిది కూడా జయంతులు ఈరోజు మనం అందరం ఘనంగా జరుపుకుంటాము. ఇక్కడ వెల్ఫేర్ కమిటీలో మహాత్మా గాంధీ ముఖ్యంగా శాంతియుతంగా అహింస అహింసను ఆయుధంగా చేసుకొని ఒక స్వతంత్రం ఏ విధంగా తేవాలనేది ప్రపంచానికి చాటి చెప్పిండు. ఏదైనా కానీ రాజ్యం కావాలంటే హింస హింస ద్వారానే రాజ్యాలు సాధించుకోవడం జరిగింది. మన చరిత్ర కూడా అదే ఉన్నది. కానీ మొట్టమొదటిగా మహాత్మా గాంధీ గారు భారతదేశానికి శాంతియుతంగా, అహింసా మార్గంగా, సత్యాగ్రహంగా, సత్యాగ్రహము, ఉప్పు సత్యాగ్రహము, దండి సత్యాగ్రహము, క్విట్ ఇండియా, అన్ని రకాలుగా పదునైన ఆయుధాలతోటి ఈ దేశానికి స్వాతంత్రం తేవడం జరిగింది. అలాంటి గొప్ప నాయకునికి మనము మరి ప్రతి సంవత్సరం కూడా ఆయన జయంతులు, వర్ధంతులు జరుపుకోవడం చాలా మనం మనకు ఆయన ఇచ్చిన గౌరవాన్ని మనం భావించాలి. అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి కూడా రైతులు ఎంత ముఖ్యమో మరి సైనికులు అంతే ముఖ్యమని చెప్పేసి జై జవాన్ జై జై కిసాన్ అని చెప్పేసి ఆయన కూడా ఒక నినాదంతో ఈ దేశానికి ఒక మార్గదర్శనం చూపించారు. అలాంటి నాయకులకు ఈరోజు మరి ఇక్కడ నూతనంగా ఎన్నిక కాబడ్డ మరి రాధాకృష్ణ గారు, అదేవిధంగా మోజస్ గారు, జోసఫ్ జోసఫ్ గారు ప్రధాన కార్యదర్శిగా, అధ్యక్ష కార్యదర్శిగా ఎన్నుకోవడం మరి మహాత్మా గాంధీ పుట్టినరోజు జయంతి సందర్భంగా వాళ్ళకు కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. మరి ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు మా మిత్రుడు.